ఒక క్లీనర్ ఫ్లోర్ తుడుస్తూ ఉండగా నెయిల్ పాలిష్ మరక గమనించింది. ఎంత గట్టిగా క్లీన్ చేసినా అది పోలేదు. అప్పుడే మేనేజర్ చెక్ చేయడానికి రాబోతున్నాడు. క్లీనర్ దాదాపు దొరికిపోయింది. అదే సమయంలో ఒక ఇంటర్వ్యూ కోసం వేచి ఉన్న అమ్మాయి ఆల్కహాల్ స్ప్రే చేస్తే మరక సులభంగా పోతుందని చెప్పింది. ఆ అమ్మాయి క్లీనర్తో కలిసి మరక తొలగించడానికి సహాయం చేసింది. వాళ్లు స్నేహితుల్లా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు పక్కనే ఉన్న మరో అభ్యర్థి ఆ అమ్మాయిని ఎగతాళి చేస్తూ, నీకు క్లీనింగ్ అంటే ఇష్టమైతే లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్లో జాబ్ కోసం అప్లై చేయొచ్చు అన్నది. కాని ఆ అమ్మాయి ఏమీ అనకుండా ప్రశాంతంగా ఉంది. సమయం గడిచే కొద్దీ మిగతా అభ్యర్థులందరూ ఇంటర్వ్యూలు ముగించి వెళ్లిపోయారు. కాని ఆ అమ్మాయి రాత్రి వరకు వేచి ఉంది. ఎవరూ ఆమెను ఇంటర్వ్యూకి పిలవలేదు. అప్పుడు క్లీనర్ మళ్లీ కనిపించి అందరూ వెళ్లిపోయారని, ఆమె కూడా ఇంటికి వెళ్లమని చెప్పింది. కాని ఆ అమ్మాయి అంత సులభంగా వదులుకోవడానికి ఇష్టపడలేదు. అదృష్టవశాత్తు అప్పుడే ఇంటర్వ్యూయర్ బయటకు వచ్చి తాను ఆ రోజు పని ముగించానని, మరుసటి రోజు ఉదయం మళ్లీ రమ్మని చెప్పింది. ఆ అమ్మాయి నవ్వి తప్పకుండా వస్తానని చెప్పింది. కాని ఇంటికి వెళ్తూ ఆమె కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. తన అవకాశం కోల్పోయినట్టు భావించింది. మరుసటి రోజు ఉదయం ఆమె మళ్లీ ఇంటర్వ్యూకి వచ్చింది. ఆశ్చర్యంగా కంపెనీ మేనేజర్ ఆమెను నేరుగా నీవు జాబ్ పొందావని చెప్పాడు. అప్పుడు ఆ అమ్మాయికి తెలిసింది మేనేజర్ నిన్నటి క్లీనర్ అని. ఆమె అలాంటి వింత పద్ధతిలో ఇంటర్వ్యూ నిర్వహించడం వెనుక కారణం అందరి నిజమైన క్యారెక్టర్ చూడాలని. ఆ అమ్మాయిని వెంటనే నియమించకపోవడం వెనుక కారణం ఆమె సహనం ఉందా అని పరీక్షించడం.